కొత్తగుండ్లపల్లి గ్రామంలో భగత్ సింగ్ యూత్ వారు ఏర్పాటు చేసిన వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నేడు ఏడవ రోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన వల్లాల సరితా నరసింహ యాదవ్ దంపతులు. యాదాద్రి మున్సిపల్ కొత్తగుండ్లపల్లి గ్రామంలో భగత్ సింగ్ యూత్ వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నేడు ఏడవ రోజు పూజా కార్యక్రమాలు వల్లాల సరితా నరసింహ యాదవ్ దంపతులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి తమ మొక్కులు తీర్చుకున్నారు. అన్నదాన కార్యక్రమంలో గుండ్లపల్లి గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా భగత్ సింగ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కొత్తగుండ్లపల్లి గ్రామంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ గణనాథుని మండపం వద్ద విశేష పూజలు జరిపించి
భగత్ సింగ్ యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం న్యూ గుండ్లపల్లిలో ప్రారంభించడం జరిగింది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి గ్రామ ప్రజలు అందరూ అన్నదాన కార్యక్రమాన్ని ఆ, పూజలు అందుకున్న గణేశుని నాథుని అన్నదాన ఆ, ప్రసాదాన్ని ప్రజలు, గ్రామ ప్రజలంతా తీసుకోవడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమంలో భగత్ సింగ్ యూత్ ఆధ్వర్యంలో ఆమె జ్ఞాపకార్థం వల్లాల లక్ష్మణ్ వల్ల వల్లాల లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం వాళ్ళ కొడుకు వల్లాల నరసింహ యాదవ్, వల్లాల సరిత గ్రామంలో అన్నదానం ప్రతి సంవత్సరంగా గణనాథుని ముందట ప్రజలు, గ్రామ ప్రజలతో అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్ణయిస్తున్నాం. భగత్ సింగ్ యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం గ్రామ ప్రజలు చిన్న పెద్ద అందరూ వల్లాల లక్ష్మమ్మ జ్ఞాపకార్థం వారి కుటుంబ సమేతంగా అన్న అన్నదాన ప్రసాదాన్ని నిర్వ నిర్వహణ చేయడం జరిగింది. ప్రజలంతా పాల్గొని.